నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
మా కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా కాంగ్రెస్ బా- ఎక్కడెక్కడ రాష్ట్రాల్లోనే అన్ని చోట్ల వ్యతిరేకిస్తుంది. Not only Telangana, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలు ఎక్కడ ఉన్నాయి అన్నీ వ్యతిరేకిస్తున్నారని నేషనల్ వైడ్ వా- చెప్పినాక ప్ర- ఒక్కొక్కరి స్టేట్ సపరేట్ కాదు. అవసరం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ చేస్తారు క- తర్వాత. కానీ ఇది మాత్రం ఇది నేషనల్ పార్టీ, గవర్నమెంట్ కూడా నేషనల్ పార్టీ డిసిషన్ అనేది నేషనల్లో అవుతుంది. నేషనల్లో డిసిషన్ అయిపోయింది, వాళ్ళు చెప్పేసినారు. ఈ సీఏఏ బిల్కు మేము వ్యతిరేకం. మా కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా కాంగ్రెస్ బా- ఎక్కడెక్కడ రాష్ట్రాల్లోనే అన్ని చోట్ల వ్యతిరేకిస్తుంది. Not only Telangana, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలు ఎక్కడ ఉన్నాయి అన్నీ వ్యతిరేకిస్తున్నారని నేషనల్ వైడ్ వా- చెప్పినాక ప్ర- ఒక్కొక్కరి స్టేట్ సపరేట్ కాదు. అవసరం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ చేస్తారు క- తర్వాత. కానీ ఇది మాత్రం ఇది నేషనల్ పార్టీ, గవర్నమెంట్ కూడా నేషనల్ పార్టీ డిసిషన్ అనేది నేషనల్లో అవుతుంది. నేషనల్లో డిసిషన్ అయిపోయింది, వాళ్ళు చెప్పేసినారు. ఈ సీఏఏ బిల్కు మేము వ్యతిరేకం.